ఒకటిలో ఎనిమిదవ తిరువాయ్మొళి ఓడుం పుళ్ళేరి. ఆశ్రితుల అభీష్టాలకు అనుగుణంగా వర్తించేటటువంటి స్వామి రుజువర్తనుడు అనంటూ స్వామి యొక్క వైభవాన్ని పాసురాల్లో నమ్మాళ్వార్లు పాడుతూ ఉన్నారు. ఓడుం పుళ్ళేరి సూడంతంతుజాయ్ నీడు నిన్రవై ఆడుమమ్మానే. అమ్మాన్ స్వామి, పుళ్ళేరి ఓడుం గరుడుణ్ణి అనేటటువంటి ఆ పక్షిని ఎక్కి సంచరిస్తూ ఉంటారు. సూడుం తంతుഴాయ్ చల్లనైనటువంటి తంతుజ చల్లనైనటువంటి తులసిని సూడుం ధరించి ఉంటారు. నీడు నిన్రవై నిత్యమైనటువంటి పద ఆడుం నిత్యమైనటువంటి పదార్థాలతోటి కలిసి ఉంటాడు ఆ పరమాత్మ సర్వేశ్వరుడు. గరుత్మంతుణ్ణి అధిరోహించి సంచరిస్తూ ఉంటారు. తులసిమాలను ధరించి భక్తుల అభీష్టమును తీర్చడం కోసమై వారితో స్వామి నిత్యము కలిసియే ఉంటారు అని మొదటి పాసురంలో తెలియజేస్తున్నారు. అమ్మాయి అమ్మానాయ్ పిన్నుం ఎమ్మాన్బుమానాన్ వెమ్మావాయ్ కీండా సెమ్మా కಣ್ಣనే. అమ్మానాయ్ పిన్నుం స్వామి అయి ఇంకను ఎమ్మాన్బుమానాన్ అందమైన అనేకమైనటువంటి అవతారాలను ఎత్తినటువంటి వాడు అయ్యారు ఆ స్వామి. వెమ్మావాయి కిండ క్రూరమైనటువంటి గుర్రము యొక్క నోటిని చీల్చినటువంటి వారు. సెమ్మా కಣ್ಣనే ఎర్రని నేత్రములు కలిగినటువంటి ఆ యొక్క మా విశాలమైన సెమ్ము ఎర్రనైన కಣ್ಣనే నేత్రములు కలిగినటువంటి వాడు ఆ సర్వేశ్వరుడు. స్వామి అయి ఉండియే అస్వరూపుడైనటువంటి క్రూరమైనటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి వాడు, ఎర్రని నేత్రాలు కలిగినటువంటి వాడు ఆ శ్రీకృష్ణుడు. ఇంకనూ అనేకములైనటువంటి సుందరమైన అవతారాలన్నింటినో ఎత్తెను. మూడవ పాసురం. కన్నావానెన్రుం మన్నోర్ విண்ணోర్కు తన్నార్ వేంగడ విண்ணోర్ వెర్పనే. కన్నావానెన్రుం ఎన్రుం ఎల్లప్పుడూ మన్నోర్ విಣ್ಣోర్కు భూలోక ఊర్ధ్వలోక వాసులందరికీ కూడాను కన్నావాన్ కన్ను అయినటువంటి వాడు అంటే నేత్రమైనటువంటి వాడు అంటే జ్ఞానము అయినటువంటి వాడు. తన్నారు వేంగడ చల్లదనముతో నిండిన వెంకటాచలము అను పేరు కలిగినటువంటి ఆ పర్వతం మీద విಣ್ಣోర్ వెర్పనే, నిత్యసూరుల పర్వతం మీద వెర్పనే వేంచేసి ఉండేటటువంటి వాడు ఆ స్వామి. అజ్ఞులైనటువంటి మనుష్యులకు నిత్యసూరులకి కూడా జ్ఞానాన్ని అందించేటటువంటి నేత్రం వంటి వాడై పరమపదాన ఉండవలసినటువంటి స్వామి నిత్యసూరులతో సేవ్యమైన చల్లని వెంకటాద్రియందు వేంచేసి ఉన్నాడు. వెర్పై ఒన్రెడుత్తు వర్కవిన్రియే నిర్కుమమ్మాన్సీర్ కర్పన్ వైగలే. వెర్పై ఒన్రెడుత్తు కొండనొకదాన్ని ఎత్తి, ఎలాగా ఒక వర్కమిన్రియే శ్రమ లేకుండానే వెర్పై ఒన్రెడెత్తు కొండనొకదాన్ని ఎత్తినటువంటి వాడయ్యాడు. నిర్కుం నిలిచినటువంటి అమ్మాన్ స్వామి యొక్క సీర్ కళ్యాణ గుణాలను కర్పన్ వైగలే, వైగల్ ప్రతిదినము కర్పన్ అభ్యసించెదను, స్వామి యొక్క కళ్యాణ గుణాలను ఎల్లప్పుడూ అభ్యసించెదను అంటున్నారు. గోవర్ధన పర్వతాన్ని అనాయాసంగా ఎత్తి గో గోపకులను రక్షించిన పరమ దయాళువైనటువంటి స్వామి, ఆ స్వామి యొక్క కళ్యాణ గుణాలని ప్రతిదినము కూడాను అభ్యసిస్తూ ఉంటాను అంటున్నారు నాలుగవ పాసురంలో. ఐదవ పాసురం. వైగలుం వెண்ணై కై కలందుండాయ్ పొయ్యి కలవాదు ఎన్మై కలందానే. వైగలుం వెണ്ണై కై కలందు ఉండాన్. ఎల్లప్పుడు వైగలం అంటే ఎల్లప్పుడు, ఎల్లప్పుడు కూడా వెన్నై వెన్నను కై కలందు ఉండాన్ చేతులతో చక్కగా కలిపి ఆరగించేటటువంటి శ్రీకృష్ణుడు పొయ్యి కలవాదు అసత్యము లేకుండానే ఎన్మై కలందానే నా శరీరమునందు చేరి ఉన్నాడు అనేటటువంటి మాట అసత్యము కాదు అని తెలియజేస్తూ ఉన్నారు. వైగలం ఎల్లప్పుడూ చేతులు నిండుగా వెన్న పూసుకుని చక్కగా వెన్నను చేతులతో కలిపి వెన్నను పూసుకుని ఆరగించేటటువంటి శ్రీకృష్ణుడు అసత్యము లేకుండా నిజముగానే నా శరీరమందు చేరి ఉన్నాడు అని ఐదవ పాసురంలో చెప్తున్నారు. ఆరవ పాసురము. కలందెన్నావి నలంగొల్ నాదన్ పులన్గొల్ మాణాయ్ నిలం కొండానే.
కలందు నాతో కలిసి, ఎన్నావి నలంకొల్ నాదన్ నా ఆత్మ యొక్క మంచితనాన్ని స్వీకరించేటటువంటి ప్రభువు, పులన్కొల్ మానాయ్ ఇంద్రియాలను ఆకర్షించేటటువంటి వాడు బ్రహ్మచారి, అటువంటి వామన రూపంలో ఉన్నటువంటి స్వామి నిలం కొండానే భూమిని స్వాధీనపరుచుకొనెను అని ఈ పాశ్రంలో చెప్తున్నారు. నాతో కలిసి నా ఆత్మ యొక్క మంచితనాన్ని స్వీకరించేటటువంటి ప్రభువు ఇంద్రియాలను ఆకర్షించే బ్రహ్మచారి అయ్యి బలి నుండి భూమిని స్వాధీనపరుచుకున్నాడు. ఏడవ పాసురం. కొండానేన్ విడై ఉండానేష్వయ్యం తండామం సెయ్దు ఎన్నెండా నానానే. కొండానేష్విడై తొలగించినటువంటి వాడు, వేటిని? ఏడు ఎద్దులను తొలగించినటువంటి వాడు. ఏజ్విడై కొండాన్ ఉండాన్ ఏజువయ్యం ఏజువయ్యం ఉండాన్ సప్తలోకాల్ని ఆరగించినటువంటి వాడు. తండామం చేదు చల్లనైనటువంటి పరమపదమునందు ఉంచినటువంటి ప్రీతిని ఆ స్వామి నాయందు ఉంచి ఎన్నండా నానానే నా కోరికకు తగినట్లుగా తాను అయ్యాడు. స్వామి కృష్ణావతారంలో నీళాదేవి కోసమని ఏడెద్దుల్ని లొంగదీశాడు, సప్తలోకాలను ఆరగించాడు. అటువంటి దివ్యచేష్టితాలు చూసినటువంటి నా కోరిక మీద నా యందు ప్రీతితోటి కైంకర్య ప్రాప్తిని కలుగచేశాడు స్వామి. ఆనానాయన్ మీనోడేనముం తానానానెన్నిల్ తానాయ సెంగే. ఆనానాయన్ తానే గోపకుడై అవతరించినటువంటి వాడు ఆ స్వామి. తానాన్ తానే, మీనోడేనమం మత్స్యము వరాహము కూడా తానే అయినటువంటి వాడు. అటువంటి ఆ స్వామి తన అవతారాలు చెప్పుకోవాలంటే ఎన్నెనండి సెంగే నానెన్నిల్ ఆ అవతారాలు ఎన్ని అని చెప్పాలంటే తానాయ సెంగే శంఖం అనేటటువంటి సంఖ్యకు సమానమే. అంటే ఒక సంఖ్యతో చెప్పనలవి కానటువంటివి అటువంటి అనేకమైన అవతారాల్ని స్వామి ఎత్తాడు. ఆ స్వామి గోపకుడై అవతరించినటువంటి స్వామి నా కోసమని మత్స్య వరాహాది లెక్కలేల లెక్కలేనన్ని అవతారాలను అసంఖ్యాకంగా ఎత్తాడు అని ఎనిమిదవ పాసురంలో చెప్పారు. తొమ్మిది. సెంగు చక్కరం అంకయ్యిల్ కొండాన్ ఎంగుం తానాయ నంగళ్ నాదనే. శంకు చక్కరం శంకు చక్రాలను అంకయ్యిల్ కొండాన్ అందమైన హస్తమందు ధరించినటువంటి వాడు. అటువంటి స్వామి ఎంగుం తానాయ అంతట్ను కూడా అవతరించినటువంటి వాడు నంగళ్ నాదనే, మన నాథుడైనటువంటి శ్రీయప్పతి అని అన్నారు. తానాయ తానయ్య అవత తానయ్యి నంగళ్ నాదనే మన నాథుడైనటువంటి ఆ శ్రీయప్పతి అంతటా కూడాను అవతరించినటువంటి వాడై శంకు చక్రాలను తన యొక్క హస్తమునందు ధరించినటువంటి వాడయ్యాడు. అంతటా అవతరించువాడు మన నాథుడైన శ్రీయప్పతి అందమైన తన హస్తాలందు శంఖచక్రాది దివ్యాయుధాలతోనే సమస్త అవతారాలలోనూ వేంచేసి ఉన్నాడు. నాదన్యాలంగొల్ పాదనెన్నమ్మాన్ పోదంబోల్ కిళర్ వేద నీరనే. నాదన్యాలం కొల్ పాదనెన్నమ్మాన్ నాదన్ ప్రభు అయినటువంటి వాడు, జ్ఞాలం కొల్ పాదన్ భూమిని ఆక్రమించినటువంటి శ్రీపాదాలను కలవాడు, ఎన్నమ్మాన్ నా స్వామియు అయినటువంటి ఆ శ్రీయప్పతి ఓదంబోర్కిరళ్ వేదనీరనే సముద్రము పొంగుచున్నటువంటి ఆ వేదము చేత ప్రతిపాదింపబడిన ఆర్జవ గుణము కలిగినటువంటి వాడు. ప్రభువు త్రివిక్రమావతారాన్నెత్తి భూమిని ఆక్రమించినటువంటి శ్రీపాదాలు కలిగినటువంటి వాడు. అట్టి స్వామి కళ్యాణ గుణాలను సముద్రములాగా, ఓదంబోర్కిరళ్ళు అన్నారే, సముద్రము పొంగుచున్నటువంటి సముద్రము వలె అని వేదం నీరనే వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి వాడై అని. కళ్యాణ గుణాలను సముద్రములాగా పై పైకి ఉప్పొంగే వేదమే ప్రతిపాదింపగలదు. స్వామి యొక్క కళ్యాణ గుణాలు, ఆర్జవాది గుణాలని ఏదండి తెలియజేయగలుగుతుంది, ప్రతిప ప్రతిపాదింపగలుగుతుంది అంటే పొంగుచున్నటువంటి సముద్రములాగున్నటువంటి ఆ వేదమే ప్రతిపాదించగలదు. నీర్పురై వಣ್ಣన్ సీర్ సెడగోపన్ నేర్దలాయిరత్తు ఓర్దలివయ్యే.
నీర్పురైవణ్ణన్ నీటి వంటి స్వభావం వంటి స్వభావం గల సీర్ శడగోపన్ శ్రీయపతి యొక్క కళ్యాణ గుణాలను ప్రతిపాదించినటువంటి నమ్మాళ్వార్లు ఎలాంటి వాడు స్వామి? నీటి వంటి స్వభావం కలిగినటువంటి వాడు. అలాంటి శ్రీయపతి యొక్క కళ్యాణ గుణాలను ప్రతిపాదించిన నమ్మాళ్వార్లు నేర్దల ఐరత్తు స్పష్టంగా చెప్పినటువంటి వెయ్యి పాసురాలలో ఈ పది పాసురాలు ఓర్దలివయ్యే పరిశీలించి చెప్పినటువంటి పాసురాలు. నీటి వంటి రుజువైనటువంటి స్వభావం గల శ్రీయప్పతి యొక్క కళ్యాణ గుణాలని అనుసంధించి సంసారులందరూ కూడా తరించాలి అని ఈ తిరువైమొళిలో ఆళ్వార్లు స్వామి యొక్క ఆర్జవ గుణాన్ని వర్ణించినటువంటి వెయ్యి పాసురాలలోని ఈ పది పాసురాలను చక్కగా అనుసంధించినటువంటి వారు అవుతారు. ఇటువంటి పాసురాలు స్వామి యొక్క కళ్యాణ గుణాలని చక్కగా అనుభవించి చెప్పడం అంటూ ఇక్కడ పరిశీలించి చెప్పబడినటువంటివి అని. భగవంతుడు సుకరారాధ్యుడండి, ఆశ్రితుల అభీష్టాలకు అనుగుణంగా వర్తించే రుజువర్తనుడైనటువంటి వాడు స్వామి అని ఈ పాసురాలలో నమ్మాళ్వార్లు స్వామి యొక్క వైభవాన్ని పాడారు.